జ్యోతిష శాస్త్రం ఒక అద్భుతమైన సముద్రం. ఇందులో 12 రాసులు, నవగ్రహాలు మన జీవితంలోని ప్రతి కోణాన్ని ప్రభావితం చేస్తాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, కొన్ని అద్భుతమైన గుణగణాలు ఉంటాయి. మన ప్రాచీన సంస్కృతిలో బలంగా విశ్వసించే నరదృష్టి లేదా దిష్టి దోషం అనే భావనను కూడా మనం విస్మరించలేం. ఎదుటివారి విజయాన్ని, ఆనందాన్ని, తెలివితేటలను లేదా వాక్చాతుర్యాన్ని చూసి ఓర్వలేని వారి కళ్ళలోంచి పుట్టే అసూయ అనే ప్రతికూల శక్తి ఎదుటివారిపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఈ నెగిటివ్ ఎనర్జీ కొందరిపై చాలా తేలిగ్గా, బలంగా పనిచేస్తుంది. అలాంటి రాశుల్లో తమ మాటలతో, తెలివితో ప్రపంచాన్ని ఆకట్టుకునే mithuna rasi ప్రథమ స్థానంలో ఉంటుంది. చాలామంది mithuna rasi వారు తమ జీవితంలో తరచుగా ఒకే రకమైన సమస్యను ఎదుర్కొంటారు. వారు ఎంతో ఉత్సాహంగా, నేను అందరితో సరదాగా మాట్లాడతాను, అందరితో కలిసిపోవాలనుకుంటున్నాను, నాకున్న జ్ఞానాన్ని పంచుకోవాలని చూస్తున్నాను, అయినా నా మాటలకే ఎందుకు విలువ ఉండదు, వాటిని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటారు, నా తెలివితేటలే నాకు శత్రువులు అవుతున్నాయా, ఎందుకే అనవసరమైన అసూయ, నరదృష్టి అని మదనపడుతూ ఉంటారు. దీని వెనుక కేవలం జ్యోతిషపరమైన కారణాలే కాకుండా వారి చురుకైన సంభాషణాత్మక, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన మనస్తత్వానికి సంబంధించిన లోతైన కారణాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
mithuna rasi వారిని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వారి ఆలోచన వేగాన్ని, సంభాషణ నైపుణ్యాన్ని, వారిలోని నిరంతర జిజ్ఞాసను గమనించాలి. రాశిచక్రంలోనే వీరు అత్యంత తెలివైన, చురుకైన మరియు బహుముఖ ప్రజ్ఞావంతులుగా కీర్తించబడ్డారు. గ్రహాల రాకుమారుడు, దూత అయిన బుధుడు వీరి రాశ్యాధిపతి. అందుకే వీరి జీవితం మొత్తం మాటలు, ఆలోచనలు, ప్రయాణాలు, కొత్త పరిచయాలు, సమాచార సేకరణ చుట్టూనే తిరుగుతుంది. వాయుతత్వానికి చెందిన ఈ రాశివారు గాలిలా స్వేచ్ఛగా, వేగంగా ఉంటారు. ఏకకాలంలో 10 పనులను నిర్వహించగల సత్తా వీరి సొంతం. ఏ సమస్యనైనా తమ మాటలతో, తెలివితో ఇట్టే పరిష్కరించగలరు. వారి చురుకుదనం, హాస్యచతురత, ఏ విషయాన్నైనా లోతుగా కాకపోయినా విస్తృతంగా గ్రహించే గుణం ఇతరులను సులభంగా ఆకర్షిస్తాయి. పైకి ఇది చాలా గొప్ప వరంగా కనిపించినా ఇదే వారి పాలిట అతిపెద్ద శాపంగా, సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక mithuna rasi వ్యక్తి ఒక కార్యాలయంలో జరిగే సమావేశంలో లేదా స్నేహితుల మధ్య జరిగే చర్చలో తన అద్భుతమైన ఆలోచనలతో, వాక్చాతుర్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తాడు. అతని సమయస్ఫూర్తి, సమస్యను విశ్లేషించే విధానం చూసి పై అధికారులు లేదా స్నేహితులు మెచ్చుకుంటాడు. ఇది చూసిన తోటివారిలో, ముఖ్యంగా అంతగా రాణించలేని వారిలో తెలియని అసూయ, ఈర్ష్య మొదలవుతాయి.
వీడికి మాటలు ఎంత తేలికగా వచ్చేస్తాయి, ప్రతి దానికి వీడి దగ్గర సమాధానం ఉంటుంది, మేం గంటల తరబడి ఆలోచించినా రాని ఐడియాలు వీడికి క్షణాల్లో ఎలా వస్తాయి, వీడి తెలివి చూస్తుంటేనే మండిపోతుంది అని లోలోపల కుమిలిపోతారు. ఆ అసూయతో కూడిన నిట్టూర్పు, వారి కంటి చూపు అన్నీ కలిసి ఒక తీవ్రమైన నరదృష్టిగా మారి వారి మానసిక స్థితిపై, సంబంధాలపై, వృత్తి జీవితంపై పడుతుంది. వారు మాట్లాడే మాటే వారికి దిష్టి తగలడానికి ప్రధాన కారణమవుతుంది. mithuna rasi చిహ్నం కవలలు. ఇది వారిలోని ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తుంది. వారు ఒకేసారి రెండు రకాలుగా ఆలోచించగలరు, ఒకే సమయంలో రెండు పనులు చెయ్యగలరు. అయితే ఇదే సమాజంలో తీవ్రమైన అపార్థాలకు దారితీస్తుంది. వాగుడుకాయ అనే ముద్ర. వీరికున్న అపారమైన జ్ఞానాన్ని, సమాచారాన్ని పంచుకోవాలనే తపనను ఇతరులు వాగుడుకాయ, ప్రతి దాంట్లో తలదూరుస్తాడు అని అపార్థం చేసుకుంటారు. విశ్వసనీయత లేదనే అపవాదు. వాయుతత్వం కారణంగా వీరి మనసు, ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఒక విషయంపై ఎక్కువసేపు దృష్టి పెట్టలేరు. దీనిని ఇతరులు స్థిరత్వం లేదు, నమ్మదగినవాడు కాదు అని తప్పుగా అర్థం చేసుకుంటారు. రెండు నాల్కల ధోరణి. వీరిలోని ద్వంద్వ స్వభావం వల్ల ఒకసారి ఒకలా, మరోసారి మరోలా మాట్లాడారని అనిపిస్తుంది. ఇది రెండు నాల్కల ధోరణి, ఎవరి పక్షమో తెలియదు అనే నిందకు దారితీస్తుంది. ఈ అపార్థాలన్నీ కలిసి వారి చుట్టూ ఒక ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది కూడా దిష్టిదోషంలాగే పనిచేస్తుంది. ఇప్పుడు జ్యోతిష్యపరమైన కారణాల గురించి తెలుసుకుందాం. బుధుడి ప్రభావం. మిథున రాశికి అధిపతి బుధుడు. బుధుడు నాడీ వ్యవస్థకు, మెదడుకు, వాక్కుకు కారకుడు. అందుకే మిథున రాశివారు మానసికంగా చాలా సున్నితంగా ఉంటారు. ఎదుటివారి నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని వీరి నాడీ వ్యవస్థ ఒక యాంటెనాలా గ్రహిస్తుంది. ఒక చిన్న విమర్శను లేదా అసూయతో కూడిన మాటను కూడా వీరి మనసు పదే పదే విశ్లేషించి దాని గురించే అతిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది వారి మానసిక శక్తిని హరించివేస్తుంది. వాయుతత్వ రాశి గాలికి నిర్దిష్టమైన ఆకారం ఉండదు, అది ఉన్న ప్రదేశమంతా వ్యాపిస్తుంది. అలాగే ఈ రాశివారు కూడా తమ చుట్టూ ఉన్న మంచి, చెడు శక్తులను తేలికగా తమలోకి తీసుకుంటారు. వీరి రక్షణ కవచం అంటే ఆరా చాలా బలహీనంగా ఉంటుంది. అందుకే చిన్న దిష్టి కూడా వీరిని మానసికంగా, శారీరకంగా కుంగదీస్తుంది. mithuna rasi వారిపై దిష్టి దోషం పడినప్పుడు ప్రభావం ముఖ్యంగా వారి బలాలుగా భావించే రంగాలపైనే పడుతుంది. విపరీతమైన ఆందోళన, మానసిక గందరగోళం, ఏకాగ్రత పూర్తిగా లోపించటం, సృజనాత్మకత నశించటం, మాట తడబడటం, చెప్పాలనుకున్నది చెప్పలేకపోవటం, స్నేహితులతో, బంధువులతో అపార్థాలు, వాదనలు పెరగడం.
నాడీ వ్యవస్థ బలహీనపడటం, నిద్రలేమి, పానిక్ అటాక్స్, చర్మ సంబంధిత వ్యాధులు, అలర్జీలు, దద్దుర్లు, శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా, బ్రాంకైటిస్, భుజాలు, మెడ, చేతుల నొప్పులు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మంచి అవకాశాలు చేజారిపోవటం, ఇంటర్వ్యూలలో విఫలమవ్వటం, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తరచుగా పాడవ్వటం, ముఖ్యమైన ఫైల్స్ డిలీట్ అవ్వటం, సామాజికంగా ఒంటరితనాన్ని అనుభవించడం. ఈ నరదృష్టి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన, శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బుధునికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. ప్రతి బుధవారం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల బుధగ్రహం శాంతించి రక్షణ లభిస్తుంది. అలాగే విఘ్నహర్త అయిన గణపతిని గరికతో పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఓం బుం బుధాయ నమః అనే బుధ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, వాక్శుద్ధి కలుగుతాయి. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. వాయుతత్వ రాశి అయినందున ప్రాణాయామం, ధ్యానం వంటివి వీరికి అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కనీసం 15 నిమిషాలు స్వచ్ఛమైన గాలిలో, పచ్చని ప్రకృతిలో నడవటం, దీర్ఘంగా శ్వాస తీసుకోవటం వంటివి చెయ్యాలి. ఇది మనసులోని గందరగోళాన్ని, నెగటివ్ ఎనర్జీని బయటకు పంపుతుంది. మిథునరాశివారు పచ్చధరించటం చాలా శుభప్రదం. ఇది బుద్ధిని చురుకుగా ఉంచి వాక్చాతుర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే మీ పూర్తి జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకే ధరించడం ఉత్తమం. ప్రతి బుధవారం ఆకుపచ్చని వస్తువులను దానం చెయ్యడం మంచిది. పెసలు, ఆకుకూరలు లేదా ఆకుపచ్చని వస్త్రాలను పేదలకు లేదా బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల బుధగ్రహ దోషాలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. బయటకు వెళ్లే ముందు లేదా ముఖ్యమైన వ్యక్తులను కలిసే ముందు మీ చుట్టూ ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఉన్నట్లుగా భావించండి. ఇది బయట నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని మీ దరి చేరకుండా అడ్డుకుంటుంది. ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో కర్పూరం లేదా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల గృహంలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ముఖ్యంగా మిథునరాశి వారు చెయ్యవలసింది తమ మాటలను, ఆలోచనలను ఒక ఆయుధంగా కాకుండా ఒక వరంలా వాడుకోవటం. ఎవరితో పడితే వారితో మీ ఆలోచనలు, ప్రణాళికలను పంచుకోకండి. మీ శక్తిని అనవసరమైన చర్చలలో వృధా చేసుకోకండి. అప్పుడప్పుడు మౌనంగా ఉండటం కూడా నేర్చుకోవాలి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చెయ్యడం ద్వారా మిథున రాశివారు నరదృష్టి బారి నుంచి తమను కాపాడుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.